హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. జ్యోతి గారు అడిగారు కదా ముందు వీడియోస్లో పీకో అలాగే ఫాల్ చూపించండి అని చెప్పేసి, ఇక్కడ మీకు అదే నేను చూపిస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొదటిగా పీకో చేసేవాళ్ళు, ఫాల్ వేసేవాళ్ళు ఎలాగా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ శారీకి ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అయితే కట్ చేసేస్తున్నానండి. చూసారు కదా, థ్రెడ్స్ అవన్నీ ఏం లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకొని పక్కన అయితే పీసెస్ వేసేయాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఫాల్ వేసే పాదం అయితే ఈ విధంగా ఉంటుందండి. దారం అయితే ఎక్కిచ్చేసాను. ఎక్కిచ్చేసిన తర్వాత కింద బాబిన్ నుంచి కూడా దారం అయితే తీసాను అనమాట. ఇది ఫాల్ వేయడానికి ఆల్రెడీ పాదం ఉంది కాబట్టి ఇదే మీకు నేను ముందుగా చూపిస్తున్నాను అనమాట. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి అయితే చూడండి. Blouse cutting videos, stitching videos, cut work design, అలాగే వచ్చేసి పంజాబ్ డ్రెస్ కుర్తీ ఉంటుంది కదా పైన టాపు, అది కట్ చేయడం అన్నీ కూడా చూపించాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక మూర దాకా వదిలేసి శారీని చూపిస్తాను చూడండి. ఇలా ఒక మూర దాకా వదిలేసి ఫాల్ అయితే వేయండి. ఈ మూర ఎందుకు వదలాలంటే మనం కట్టు చెంగులో ఉంటుంది కదా, అక్కడ కనిపించదు కదా, అందుకని చెప్పేసి ఆ కొద్దిగా వదిలేసి ఇంకా మిగతాదైతే ఫాల్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఫాల్ అయితే ఈ విధంగా ఉంది. దీన్ని ఫోల్డింగ్ చేసేసి ఇక్కడైతే ఎక్కడైతే నేను ఫాల్స్ స్టార్టింగ్ పెట్టాలనుకుంటున్నానో అక్కడి నుంచి అయితే పెడుతున్నాను అనమాట. పాదం కొద్దిగా పైకి లేపి చూసారు కదా, దారాలు పక్కకు తీసేయండి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఈ విధంగా ఆపేయండి. ముందు అది సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత శారీ ఫాల్ వచ్చేసి దగ్గరగా పట్టుకొని ఇలా పైన బ్యాక్ సైడ్ మనం పాదం ఎత్తేది ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా లేపి అలాగే పట్టుకొని రబ్ చేయాలన్నమాట ముందుకి వెనక్కి. చూసారు కదా, ఈ విధంగా మీకు చూపిస్తాను చూడండి ఎలా అని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, దీన్ని ఇలా పట్టేసుకొని ముందుకి వెనక్కి అలా కొద్దిగా రబ్ చేశారంటే రఫ్ అయిపోతుంది, కుట్టు అనేది ఊడిపోదనమాట. అలాగే పట్టుకొని పైకెత్తి కొద్దిగా ముందుకైతే రానియండి. అలా రానిచ్చిన తర్వాత ఇలా శారీ ఫాలు రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సమానంగా పట్టుకున్నామని చెప్పేసి సూది యువతలకి పెట్టేయకండి ఎక్కువ. చూసారు కదా, నీట్గా వచ్చింది. అదే థ్రెడ్ అయినందువల్ల మీకు కనిపించలేదు. ఈ లైన్ ఉంది కదా మిడిల్లో, ఆ లైన్కి చక్కగా ఉండాలన్నమాట ఫాలు అది శారీ వచ్చేసి. చూసారా, మిడిల్లో మనము సూది ఉంటుంది కదా, దానికి ఒక స్ట్రైట్ లైన్ లాగా వచ్చింది పాదానికి. దానికి చక్కగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దానికి చక్కగా ఉండాలన్నమాట పాలు శారీ, ఫాలు శారీ రెండు కూడా. అటు సైడ్కి అయితే అస్సలు పోనీయకండి, ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట.
చూసారు కదా, లాస్ట్కి వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి ఏ విధంగానో. చూసారు కదా, ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పట్టుకున్న తర్వాత నేను లాగట్లేదండి, బ్యాక్ సైడ్ జస్ట్ అలా పట్టుకున్నాను అంతే, ఆపుగా ఇలా రబ్ చేసేయాలన్నమాట. తర్వాత అయిపోయిన తర్వాత చూడండి మళ్ళీ ఇలా స్ట్రైట్గా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటే కట్ చేసేసుకోండి, ఇప్పుడే మళ్ళీ మర్చిపోతారు. చూసారా, ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ కొద్దిగా రఫ్ చేయాలన్నమాట. అదిగోండి, అలా రఫ్ చేసిన తర్వాత ఇలా పట్టుకొని శారీ అనేది చక్కగా పెట్టుకోండి. ఫోల్డింగ్స్ రాకూడదండి, ముడతలు అనేది అస్సలు రాకూడదు అనమాట. చూసారు కదా, ఇలా రానిచ్చి సూది కిందికే ఉండాలండి. ఇక్కడ కిందికి ఉంచి ఇలా తిప్పుకోవాలన్నమాట స్ట్రైట్గా. చూసారా, ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనము మన ఎడమ చేయి వచ్చేసి ఫాల్ మీద ఉండాలి. చూసారా, ఫాల్ మీద ఉండాలన్నమాట. నా కుడి చేయి వచ్చేసి అటు సైడ్గా ఉంది. అలా పట్టుకుంటూ క్లాత్ జరుపుకుంటూ నీట్గా కుట్టాలన్నమాట. చూసారా, ఇలా పట్టుకొని ఇలా నా చెయ్యి వేసుకుంటూ జరుపుకుంటూ వస్తున్నాను అనమాట. ఇలా చేస్తే కనుక ముడతలు అనేది ఫాల్స్కి అస్సలు ఉండవండి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ లాస్ట్కి వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. ఇలా పట్టుకొని ముడతలు రాకుండా చూసుకోండి. ముడతలు వచ్చాయంటే మళ్ళీ ఇప్పి మళ్ళీ చేయాలన్నమాట, అంత పెద్ద తలనొప్పి. ఇలా చూస్తున్నారా, నీట్గా వేసుకోవాలి. ఇక్కడ ముందుగానే ఫోల్డింగ్ చేసేసుకోండి. ముందుగానే లోపలికి పెట్టేసి ఫాల్స్ వచ్చేసి పట్టుకోండి. చూసారా, ఇక్కడ కూడా వచ్చిన తర్వాత సూది అనేది కిందికే ఉంచి తిప్పాలండి. చూసారా, ఇలా పెట్టేసుకొని ఇలా తిప్పేస్తున్నాను అనమాట. మీకు కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను, ముడతలు అనేది ఎక్కడ రావు, నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా పట్టుకొని స్టిచ్ చేస్తున్నాను. మీకు ఇంకా ఏవైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను అన్నిటికీ అంటే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తూ వీడియోస్ చేస్తూ ఉంటాను. లాస్ట్లో రఫ్ చేసేసి ఇలా కట్ చేసేయండి. ఇక్కడ జిగ్జాగ్ చూపిస్తా చూడండి. పాదం అనేది మార్చాను, ఇక్కడ పాదం గమనించుకోండి. ఇదైతే జిగ్జాగ్ పాదం అనమాట. చూడండి, కొద్దిగా ఫోల్డింగ్ చేసి రఫ్ చేయాలి ఫస్ట్లోనే. ఇంకా అక్కడి నుంచి మనకి ఒకటి స్ప్రింగ్ లాగా ఉంటుందండి, అక్కడే బాగా గట్టిగా దాంట్లోకి క్లాత్ పోనీయాలన్నమాట. కింద నుంచి పైకి రానిచ్చి క్లాత్ అలా పట్టుకోవాలి.
చూసారా, ఈజీగా వెళ్ళిపోతుందండి. దానంతట అదే జరుగుతూ ఉంటుందన్నమాట. జస్ట్ మనం అలా పట్టుకోవాలంతే. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. అదే వెళ్తూ ఉంటుందండి. మీరు లాగి అలా ఇలా ఎలా చేయకండి. చూస్తున్నారు కదా, నీట్గా వస్తుంది. ఇలా నీట్గా పట్టుకుంటూ ఉన్నారంటే మీరు ఆ క్లాత్ అనేది పైకే ఉండాలండి కొద్దిగా. చూసారు కదా, ఈజీగా అయిపోతుంది. పెద్ద కష్టం ఏం లేదండి. ఒకటికి 2 సార్లు చేశారంటే ఏదైనా కూడా ఈజీగా వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒకటి మనకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటికి 2 సార్లు ఖచ్చితంగా చేయాలి ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకోవడానికి. ఇక్కడ క్లాత్ కొద్దిగా కింద మందంగా ఉండడం వల్ల రావట్లేదు అనమాట. మళ్ళీ కొద్దిగా లాగేసి ఇలా మళ్ళీ పెట్టాను. చూసారా, కింద కూడా రబ్ చేయాలన్నమాట. చూసారా, ఈజీగా అయిపోయింది. జ్యోతి గారు, మీరు ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. మీకోసమే ఈ వీడియో అనేది నేను షేర్ చేశానండి, మీరు అడిగారు అని చెప్పేసి. చూసారు కదా, నీట్గా వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఫాల్ వేశాను కదా, అది లాస్ట్లో ఏ విధంగా ఉంది అని చెప్పేసి కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి. జిగ్జాగ్ చూసారా, పీకో ఎలా చేశానో నీట్గా వచ్చింది కదా. శారీ ఫాల్స్ కూడా చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, అసలు ఎక్కడ ముడతలు రాలేదండి శారీ అనేది. చూసారా, నీట్గా అయిపోయిందనమాట. చూసారా, మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ షేర్ చేయండి. మీకు వీడియోస్ అన్నీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. జూమ్ చేసి మరీ చూపిస్తున్నానండి, అంటే మీకు తెలియాలి కదా ఏ విధంగా ఉంది అని చెప్పేసి, అందుకే మీకోసం క్లియర్గా వీడియో చేశానని అనుకుంటున్నాను.